హాయ్ అండి, welcome to Rambabu garu abbai. ఇవాళ మన ఛానల్లో గారెలు ఎలాగో చూసేస్తాం రండి. మినపప్పు గారెలండి. చూసారా, మినపప్పు ముందుగా ఆడి పెట్టుకున్నానండి నేను. మీకు గారెలు అనబోతుకి అందరూ కూడా పిండి గట్టిగా ఆడాలి, లేదంటే గారెలు సరిగ్గా రావు అనుకుంటారు. అది రాంగ్ అండి, కాదు. పప్పు మనం ఇలా అనేది ఆడుకుంటే గారెలు మెత్తగా మనకి రెస్టారెంట్ స్టైల్లో వస్తాయి. చూడండి, పిండి ఇలా కలుపుకోవాలండి. ఇలా మెత్తగా ఆడుకోవాలి పిండి. కొంచెం మనం సాల్ట్ వేసుకొని కలుపుకుందాం. నేను ముందుగానే ఆల్రెడీ ప్యాన్ పొయ్యి మీద పెట్టేసాను, ఆయిల్ వేసేసుకున్నాను. అది చూపించే అవసరం లేదు కదండి, అందుకే ముందుగా పెట్టేసుకున్నాను నేను. చూడండి, ఆయిల్ హీట్ ఎక్కుతుంది. చూడండి, హీట్ ఎక్కిపోయింది. ముందుగా నేనైతే పేపర్ తీసుకున్నానండి. అందరూ కవర్ తీసుకుంటారు. కవర్ తీసుకుంటే జారిపోయి కింద మీద పడి అలా ఇలా అవుతుంది. మాత్రం అలా కాదండి. పేపర్ అనేది ఇలా తడి చేసుకొని మనం ఇలాగా కొంచెం పిండి తీసుకొని ఇలా రౌండ్ చేసుకొని చక్కగా పేపర్ మీద ఎలా పెట్టుకుంటే కదలైనా కదలదండి, మనం తీసినప్పుడే మళ్ళీ వస్తుంది. చూడండి, నేనైతే గార్ షేప్లో మాత్రం చేసుకున్నాను. దీన్ని చిన్న హోల్ పెట్టుకున్నాను. చూసారా ఎలా నీట్గా వచ్చేసిందో. అంతేనండి. చూసారా, చేతికి కూడా అంటుకోలేదు. చూడండి, నేను ఆయిల్ వేసేసాను. చూసారా ఎంత నీట్గా వచ్చేసిందో. మన చేతికి కూడా అంటుకోదండి ఎలాగని మనం చేస్తే. చూడండి, అంగోండి పేపర్ అనేది మనం గారేసుకునే ముందు కొంచెం లైట్గా తడిచేసి నీట్గా పాముకొని మన పిండి ఎంత కావాలో అంత తీసుకొని ఇలా హోల్ అనేది పెట్టుకొని మనం ఇలాగా ఆయిల్ వేసేసుకోవాలి. చూసారా, చూడండి. ఎందుకంటే గారెలు అనబోతుకి అందరూ అరిటాకనో లేదంటే పేపర్ అని ఏంటంటారో కవరు ఎక్కువ యూజ్ చేస్తారండి. కవర్ యూజ్ చేస్తే ఏమవుతుందంటే మన చేతిలో జారిపోతుంది. మాత్రం అలా కాకుండా ఇలా పేపర్ మీద వేస్తే మనం చెప్పినట్టు ఉంటుందండి బాబు గారెలు. చూసారా ఎంత బాగా వస్తున్నాయో. ఇలా మనం పిండి అంతా కూడా నేను గారెలు అనేది వేసేసుకున్నాను. మనం నెక్స్ట్ వీడియోలో కూడా చికెన్ ప్రిపేర్ చేస్తాను. గారెలో చికెన్ సూపర్ ఉంటుంది కదండి, అందుకే ముందు గారెలు వేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో చికెన్ అనేది పెడతాను. చూసారా, గారె నేను ఇవన్నీ కూడా వేసేసుకున్నాను. ఏగింది ఏగినట్టు తీసేస్తున్నాను. ఇలాగ బ్రౌన్ షేప్లో వస్తే సరిపోద్దండి. ఎక్కువ కలర్ చేంజ్ అవుతే మాడిపోతుంది. అందుకే నేను చూసారా అటు వేస్తూనే ఇటు తిరగేసేస్తున్నాను. ఇలా వేసుకునే రెండు చూసారా ఇలా ఎగితే సరిపోతుంది. ఆ రెండు కూడా ఏగిపోయినాయి. ఆ రెండు మ్యాక్సిమం ఏగిపోయి ఇది తిరగేసేసి ఆ రెండు కూడా మనం తీసేసుకోవచ్చు. ఆ రెండు తీసేస్తున్నాను నేను. చూసారా, ఇలా ఎగితే సరిపోద్దండి. మొత్తం గారెలన్నీ కూడా మనం ఇలాగే ప్రిపేర్ చేసేసుకోవాలి. చూసారా, గారెలన్నీ రెడీ అయిపోయినాయి. చూడండి, చాలా ఈజీగా అయిపోయినాయి కదండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, కంపల్సరీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. మరిన్ని వీడియోలు మన ఛానల్లో వస్తాయి. ఇలాగే చాలా వీడియోలు ఉన్నాయండి. మీకోసం నేను చాలా వీడియోలు చేస్తాను. నేను పిండి అయితే గారెలన్నీ ఇలా వేసేసుకున్నాను. చూసారా, చాలా బాగా వచ్చినాయి కదండి. ఎలా వచ్చినాయో మీరే చెప్పాలి, కామెంట్ చేయండి కంపల్సరీ, ఓకేనా? మర్చిపోకండి. తేనె గారెలు కూడా సేమ్ ఇలాగేనండి. నెక్స్ట్ వీడియోలో తేనె గారెలు ఎలాగో మనం ట్రై చేసుకుందాం. సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. Welcome to Rambabu garu abbai. Bye bye.